యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి గ్రేట్ మూమెంట్ సార్ ఈవెన్ ఫర్ ది మీడియా థ్యాంక్ యూ ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సినిమా గురించి ఇంటర్వ్యూ చేయడం అయితే సినిమా గురించి రాయడం అన్నది అది ప్రతి జర్నలిస్ట్ తాలూకా ప్రివిలేజ్ కింద మారిపోయింది సార్ సౌత్ టు నార్త్ ఎవరైనా సరే ఇప్పుడు ఇప్పుడు నార్మల్ గా మీరు తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం చెయ్యని ఘన విజయాలు భారీ చిత్రాలు ఇంకెవరి దగ్గర లేవండి అంటే ఇటీవల బాహుబలి అవి వచ్చే వరకు కూడా కానీ ఈ రోజున వాటన్నిటినీ మించి ఈ కల్కి అనేది ఒక ప్రపంచ విచిత్రం కింద మారిపోయింది సార్ అసలు ఈ క్షణాలని మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు సార్ చాలా ఆనందంగా ఉంది నాగేంద్ర నేను ఒక తీసిన అరవై డెబ్బై సినిమాల్లో ఒక పది పర్సెంట్ అంటే ఒక పది ఫ్లాపులు ఉంటాను ఫ్లాపులే డైరెక్ట్ డైరెక్ట్ ఫ్లాపే అలాంటి వాటిని అన్నిటినీ తట్టుకుని ముందుకు రావటం అనేది చాలా వండర్ ఒక రకంగా అంటే ఆ చిత్రాలు పోయినప్పుడు తలుచుకొని బాధపడటం కంటే నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేస్తే మనం మిగులుతాం అనే దృష్టితోనే ఎక్కువ ఆలోచించేవాడిని ఇది వండర్ నిజంగా లైఫ్లో వండర్ ఇది ఇవాళ నా సినిమా వచ్చేటప్పటికి పిల్లలిద్దరూ చేతి నుండి ఫుల్గా కలిసి వచ్చారు వాళ్ళు స్వప్న అవునా ప్రియాంక వాళ్ళు లేకపోతే ఇందులో ఒక్క ఫ్రేమ్ కూడా జరగదు ఈ ఈ సినిమాలో నేను ఎప్పుడో ఆడతా పడతా షూటింగ్కి వెళ్ళేవాడిని మీరు గెస్ట్లోకి వెళ్ళే గెస్ట్ వెళ్ళేవాడిని అలాగే జరిపేశారు ఈ మూడేళ్ళ పాలనలో ఈ మూడేళ్ళ షూటింగ్లో అలాగే జరిగింది ఈ షూటింగ్ అంతా ఏనాడు దేనికోసం వెతకటం అనేది ఇప్పుడు జరగలేదు ఈ సినిమా ఎప్పుడు ఫుల్ స్క్రిప్ట్ బ్యాండ్ స్క్రిప్ట్తో సినిమా తీసే డైరెక్టర్ కూడా అతను కూడా ఏనాడు ఎక్కడ ఆలోచించిన పరిస్థితి కానీ ఏమీ కనపడలేదు ఎప్పుడు చూ చూడు షూటింగ్ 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 లేకపోతే ఎయిటింగ్ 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 నాకు మనసుకి పూర్తి ఆహ్లాదకరమైన వాతావరణం వినోదాత్మకం అని ఏదో కొత్త విషయం కనిపెడుతున్నారు వీళ్ళు పాతదే కలిసి అంత పాత సినిమానే లాగానే ఉంటుంది కానీ ఆ టేకింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా కొత్తగా సాగింది దాదాపు ఏడు వందల కోట్లు సినిమా నిర్మాణం ఖర్చు అయింది బట్ ఏనాడు మేము ఖర్చు కోసం ఖర్చు ఇంత అవుతుంది ఏంటి అని ఎప్పుడు అనుకోలేదు సినిమా పరిస్థితి అలా వచ్చింది అవసరమైంది అలా పెడుతూ వెళ్దాం కాగితం మీద బడ్జెట్లు వేసుకుని దానికి తగ్గట్టుగా తీసింది కాదు కాదు కానీ అంటే సార్ ఇప్పుడు నార్మల్గా మీరు నాకు బాగా గుర్తండి మహానటి సినిమా రషెస్ చూసి మన బ్యానర్కి చాలా మంచి డైరెక్టర్ దొరికాడు నాగేంద్ర అని చెప్పారండి అది మహానటి ఇంత మిడిల్ లో ఎలా చెప్పారో మీరు అనుకున్నాను నేను బట్ సినిమా చూసిన తర్వాత ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి అందరూ ఎస్కరేజ్ అయిపోయి మహానటికి ఇప్పుడు ఆ నమ్మకం మీద ఈ సినిమాని మీరు అంటే నాగశ్వన్ మంచి ప్రోడక్ట్ డెలివరీ చేయగలడు అన్న నమ్మకం మీద ముందుకెళ్ళారా అండి అంతే కేవలం అంతే అతను ఎవడే సుబ్రహ్మణ్యం తీసినప్పుడు నేను ఏంటి కథ అని అడిగితే ఏదో టూకీగా చెప్పారు అంటూ వెళ్ళారు కాన్ఫిడెంట్గానే వెళ్తున్నారా అని అడిగాను వెళ్తున్నాము అని అన్నారు సరే మా గోయని కాపీ చూశాను అది కాపీ చూసి నేను స్పెల్ బాగుంది ఏంటి ఇంత బాగా తీశారు ఏంటి మనం అనుకున్న దానికంటే ఎక్కువ తీశారు బాగా తీశారు గ్రేట్ నా పిల్లలు కూడా బాగానే వస్తున్నారు అని అనుకున్నా తర్వాత ఈ ఈ కథ చెప్పారు కథ చెప్పినప్పుడు బాగుంటుందమ్మా సావిత్రి గారి కథ డెఫినెట్గా మంచి ప్రయత్నం చేయండి అన్నా బడ్జెట్ గురించి నేను అడగలేదు వాళ్ళు చెప్పలేదు బడ్జెట్ కూడా బాగానే అయింది అది అయితే అది సాధించిన విజయం అన్ఇమాజినబుల్ అవునండి ఎందుకంటే మా సావిత్రి గారి లైఫ్ మనందరికీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తెలిసి చాలా ఫ్రాక్చర్డ్ లైఫ్ అండి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఉంది అవును సావిత్రి గారి జీవితం గురించి అవునండి అలాంటిది అన్నిటినీ ఫిల్టర్ చేసి అలా ప్రెజెంట్ చేయడం అన్నది చాలా గొప్పతనం కష్టమైన విషయం సార్ ఆ విషయంలో కూడా హ్యాడ్స్ ఆఫ్ టు నాగశ్వన్ తను ఏదైతే క్యారెక్టర్కి ఎవరెవరినైతే అనుకున్నాడో అందరినీ ఏరి కోరి తీసుకొచ్చి పెట్టి సినిమాస్ శాసించాడు మోహన్ బాబు గారు కానీ అట్లాంటి అభియంత్రం ఆ విజయం ఎన్నటికీ మర్చిపోలేని విజయం అనిపిస్తుంది మహానటి ఇప్పుడు ఈ విజయం ముందు ఆ విజయం కనపడదు కనపడట్లేదు అంటే ఇది ఒక పెద్ద సునామీ లాగా వచ్చింది సార్ సునామీ అక్కడెక్కడ వస్తుంది ఇది మొత్తం ప్రపంచం అంతా వచ్చిందండి సునామీ అంటే ఇప్పుడు ఈ కథ నార్మల్గా మీరు విన్నారా సార్ ముందు నేను రఫ్ గానే విన్నాను విన్నాను కలిసి అతను టైటిల్ తో సహా చెప్పాడు బాగానే ఉంది ఏమేమి ఇందులో క్యారెక్టర్స్ వస్తాయని అడిగాను కృష్ణుడు అర్జునుడు అని ముందు నుంచి చెప్పాడు వెరీ గుడ్ కాన్ఫిడెంట్గా గో హెడ్ అసలు ఎవరితోనూ ఏమి మాట్లాడద్దు చేసుకుంటూ వెళ్ళిపో రిస్క్ అనిపించలేదు సార్ మీకు నాకు అనిపించలేదు అండి పెద్దగా అనిపించరా అతను ఫ్లోలో వెళ్తున్నాడు అతను వెళ్కమాలి మనం కూర్చున్నాం అంతే అంతకు తప్ప నాకు ఏమీ అనిపించలేదు అసలు నాకు మా గారితో ఆడతో ఎడతో తీసి సినిమాలు ఉన్నాయి కదా అట్లాగే అనిపించింది జగదాగ్డి అతిలోకి సుందరి అట్లాగనే అనిపించింది కాకపోతే అతిలో సుందరి నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా అది అది మహత్తరమైన కళాకన్న అంటారు రాఘేంద్రరావు గారు తీసిన చిరంజీవి గారు మహానుభావుడు అయిన ఆయన పండించిన విధానం ఆ సినిమా గొప్పతనం శ్రీదేవి గారు ఆ సినిమాలో క్యాస్టింగ్ అంత అదే గుర్తుకొచ్చింది నాకు దగ్గర హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి